అందరికీ నమస్కారం. Vajra Vairochani ఆస్ట్రాలజీకి స్వాగతం. శ్రీ మహాగణపతియే నమః. శ్రీ దత్త గురుభ్యో నమః. శ్రీ కాలభైరవాయ నమః. శ్రీ వజ్ర వైరోచని దేవ్యై నమః. హిందూ మతంలో లక్ష్మీదేవిని సంపద అధిదేవతగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారికి ఆర్థిక సమస్యలు ఉండవు. కానీ లక్ష్మీదేవి ఆగ్రహిస్తే మాత్రం ఎటువంటి వారికైనా ఆర్థిక కష్టాలు తప్పవు. జీవితంలో అన్ని ఆనందాలు మరియు అవసరాలు తీర్చుకోవటానికి ప్రతి వ్యక్తికి డబ్బు అవసరం. పురాణ గ్రంథాల ప్రకారం లక్ష్మీదేవిని సంపద అదృష్ట దేవతగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఆ వ్యక్తి అన్ని బాధలు తొలగిపోతాయి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఒక వ్యక్తి తను చేపట్టిన పనిని అంకిత భావం మరియు భక్తితో పూర్తి చేస్తాడు. లక్ష్మీదేవిని కూడా పూజిస్తాడు. అయినప్పటికీ అతని శ్రమకు తగిన ఫలితం దక్కదు, డబ్బు లభించదు. ఒకవేళ లబ్ధి పొందినా వారికి ఆ డబ్బు నిలవదు. అటువంటి పరిస్థితులలో లక్ష్మీదేవి కొన్ని కారణాల వల్ల కోపానికి గురైందని తెలుసుకోవాలి. సర్వ సంపదలకు అధినేత లక్ష్మీదేవి. ఆమె కరుణ లేకపోతే ఎంతటి గొప్పవాడైనా కటిక దరిద్రుడులా జీవించాల్సిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే అక్షరం ముక్క రానివాడు కూడా అష్టైశ్వర్యాలు అనుభవిస్తాడు. ఆమె ఇష్టాలు అయిష్టాలు తెలుసుకొని అందుకు తగ్గట్లుగా నడుచుకుంటే అందరూ ఆమె కృపలో హాయిగా జీవించవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఏమేం పనులు చేయాలి, ఏమేం పనులు చేయకూడదు, ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యోదయం మరియు సూర్యాస్తమ సమయాలలో నిద్రించే వ్యక్తుల ఇంట్లో సంపద యొక్క అధిదేవత అయిన లక్ష్మీదేవి ఎప్పుడూ నివసించదు. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఎప్పుడూ ఊడ్చకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి కోపానికి గురవుతుంది. అయితే ఒకవేళ సాయంత్రం ఊడ్చిన తర్వాత ఆ చెత్తను డస్ట్బిన్లో ఉంచి మరుసటి రోజు ఉదయం బయట పడేయాలి. రాత్రంతా అంట్లను నిల్వ ఉంచుకునే ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ నివసించదు. అలా ఎప్పుడూ చేయకండి. వంట పూర్తి అయిన తర్వాత స్టవ్ నీట్గా శుభ్రం చేసుకోవాలి. స్త్రీలను అగౌరవపరిచే ఇళ్లల్లో మరియు భార్యను కొట్టి హింసించే ఇళ్లల్లో ఐశ్వర్య దేవత ఆగ్రహించి ఆ ఇంటిని వదిలి పూర్తిగా వెళ్ళిపోతుంది. గుమ్మానికి పక్కనే చిందరవందరగా పాదరక్షలను విడవటం, గుమ్మాన్ని కాలితో తొక్కి లోపలికి రావటం లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. ఆ పనులు ఎప్పటికీ చేయకండి. డబ్బులను మరియు పువ్వులను నిర్లక్ష్యంగా పడేసేవారు, దురహంకారులు లక్ష్మీదేవి అనుగ్రహానికి దూరంగా ఉంటారు. డబ్బు ఉందన్న అహంకారంతో బంగారాన్ని నడుము కింది భాగంలో ధరిస్తే లక్ష్మీదేవిని కించపరిచినట్లే.
అందుకే కాళ్ళ పట్టీలు మరియు మెట్టెలు వెండివి మాత్రమే ధరించాలి, బంగారం ధరించకూడదు. ఇంట్లో లక్ష్మీదేవిని నిలబడి ఉన్న ఫోటో కాకుండా పద్మంలో కూర్చున్న ఫోటో ఉంచుకోవాలి. ఎవరి ఇంట్లో అయితే ప్రతిరోజు శ్రీ యంత్రాన్ని పూజిస్తారో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. తులసి మరియు అరటి ఉసిరి చెట్ల దగ్గర ఎవరైతే ప్రతిరోజు స్వచ్ఛమైన నెయ్యి దీపం వెలిగిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కురిపిస్తుంది. ఇలా చేయటం వల్ల ఆ ఇంటి యజమానికి ఎప్పుడు డబ్బు కొరత ఉండదు. ఇంటి పరిశుభ్రత కూడా చాలా ముఖ్యం. ఎక్కడైతే ఇల్లు పరిశుభ్రంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఆకుపచ్చని వస్త్రాలను ధరించి ఆమెకు ఎర్రని వస్త్రాలను, పరిమళమైన పూలను అలంకరించి ధూపదీప నైవేద్యాలను సమర్పించి పాలతో చేసిన పదార్థాలను నివేదించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా పొందుతారు. ఉసిరి పొడిని నీటిలో కలిపి తలంటు స్నానం చేసిన తర్వాత శుచి శుభ్రతలతో దేవీ భాగవతంలోని మహాలక్ష్మి క్షీరసాగరం నుండి ఆవిర్భవించిన భాగాన్ని అధ్యయనం చేయటం వల్ల పోయిన సంపదలన్నీ తిరిగి వస్తాయని చెప్తారు. లక్ష్మీదేవికి నివేదన చేసే పిండి వంటలను నూనెతో కాకుండా నేతితో తయారు చేస్తే మరింత శ్రేష్టం. లక్ష్మీదేవి క్షమాగుణం మరియు శాంతగుణం అనే రెండు గుణాల్లో ఉంటుంది. ఈ రెండు గుణాలున్న వారిని లక్ష్మీదేవి సదా అనుగ్రహిస్తుంది. ఎవరైతే తమ జీవితంలో ఈ చిన్న మార్పులు చేసుకుంటారో వారిని లక్ష్మీదేవి జీవితాంతం అనుగ్రహిస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.